హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ తెలిసింది కదండి, వచ్చే నెల ఆగస్టు 5వ తేదీ నుంచి శ్రావణమాసం అయితే ప్రారంభమవుతుంది. శ్రావణమాసంలో కొన్ని ముఖ్యమైన వస్తువులు మనం పూజా గదిలో తెచ్చిపెట్టుకుంటే అందరికీ ఆ లక్ష్మీ దేవి అనుగ్రహం తప్పగా లభిస్తుంది. ఆగస్టు 5వ తేదీ శ్రావణమాసం వచ్చేలోపు ఈ 8 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే అపార ఐశ్వర్యయోగం, 7 తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని చిన్న కమెంట్ చేయండి. 2024 సంవత్సరంలో ఆగస్టు 5వ తేదీ నుంచి శ్రావణమాసం ప్రారంభమవుతుంది. శ్రావణమాసం అనగానే ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఈ శ్రావణమాసంలో నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన రంగవల్లికలతో, పచ్చగా మామిడి తోరణాలతో, భగవాన్ నామస్మరణలతో, అమ్మవారి పూజలతో కలకలలాడుతూ ఉంటుంది. మనకున్న 12 మాసాల్లో 5వది అయినటువంటి శ్రావణమాసం ఎంతో పవిత్రత కలిగిన మాసం. ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణమాసం అని పేరు వచ్చింది. శ్రీ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ మాసం అంటే చాలా ప్రీతికరం. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం కావడం వలన ఆ పేరుతో ఏర్పడిన శ్రావణమాసంలో పూజ కూడా ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు. ఎన్నో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలో చేయడం వలన శుభ ఫలితాలను ఇస్తాయని పండితులు చెప్తున్నారు. ఈ నెలలో అనేక వ్రతాలను కూడా చేస్తారు. ఈ మాసంలో భక్తి ఆచరించే ప్రతి పూజకు తగిన ప్రతిఫలం ఉంటుందని పండితులు అంటున్నారు. అయితే ఈ శ్రావణమాసం ప్రారంభమయ్యే లోపు ఈ 8 వస్తువులను ఏ ఒక్క వస్తువు ఇంటికి తెచ్చుకున్నా సరే 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. కుబేరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీరు చేసే పూజలకు 1000 రేట్లు శుభ ఫలితాలు ఇస్తుందని వేద పండితులు చెప్తున్నారు. శ్రావణమాసం ప్రారంభమయ్యే లోపు ఈ వస్తువులను తెచ్చి పూజా గదిలో పెట్టుకోవడం వలన మీరు చేసే పూజలకు అధిక ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీరు వద్దన్న ధనం వచ్చి పడుతుందని పండితులు చెప్తున్నారు. శ్రావణమాసం ప్రారంభమయ్యే లోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. శ్రావణమాసం అనేది దక్షిణాయంలో వచ్చే 3 విశిష్టమైన మాసాల్లో ఒకటి. ఈ మాసం శివ పూజకు విశిష్టమైనది. ముఖ్యంగా దేవత ఆరాధనలో శివకేశవ భేదం లేకుండా పూజించడానికి విశేషమైనది. ఈ నెలలో చేసే చిన్న దైవ కార్యమైన కొన్ని వేల రేట్ల శుభ ఫలితాలను ఇస్తుంది. శ్రావణ సోమవారాలు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళలో స్వామివారికి రుద్రాభిషేకాలు, బిల్వర్చనాలు చేస్తే పాపాలు తొలగిపోతాయని శాస్త్రం చెప్తుంది. అంతేకాకుండా అమ్మవారికి ఆమెను పూజించే వారికంటే ఆ పరమేశ్వరుని పూజించే వారంటేనే ఎక్కువ మక్కువ అని పండితులు చెప్తున్నారు. ఈ శ్రావణమాసంలో ఇంటి ఇలవేల్పు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం సాంప్రదాయంగా వస్తున్నది. ప్రతి శ్రావణ శనివారం రోజున భక్తులు అఖండ దీపం వెలిగించి ఉపవాసం ఉండి ఆ స్వామికి తమ భక్తిని తెలియజేస్తారు. అలాగే మంగళగౌరి వ్రతం కూడా చేస్తారు. ఈ వ్రతం గురించి నారదుడు సావిత్రికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి తెలిపినట్లు పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వారు ఆచరించాలి. శ్రావణమాసంలో అన్ని మంగళవారాలు చేసే వ్రతమే ఈ మంగళగౌరి వ్రతం. దీనినే శ్రావణ మంగళవారం వ్రతం అని, మంగళగౌరి నోము అని వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారు. వరలక్ష్మి వ్రతం గురించి ఎంతోమంది మహిళలు ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వరలక్ష్మి వ్రతం చేస్తారు. ఒకవేళ అప్పుడు వీలు కాకుంటే తర్వాత వచ్చే శ్రావణ శుక్రవారంలో ఏదైనా ఒక వారం ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. పూజా మందిరంలో నిండు కలశాన్ని ఏర్పాటు చేసుకొని దానికి వరలక్ష్మీదేవి ప్రతిమలను అలంకరించి పూజ చేస్తారు. ముత్తైదులను పిలిచి తాంబూలాలు ఇస్తారు. ఈ పూజ వలన సౌభాగ్యం, సంతోషం, ధనధాన్యాలతో వర్ధిల్లుతారు. ఈ వ్రతం గురించి స్వయంగా శివుడు పార్వతీదేవికి వివరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. దీనితో పాటు నాగపంచమి, శ్రీకృష్ణ జన్మాష్టమి మహిళలకు ఎంతో ప్రీతికరమైనది. అలాగే రాఖీ పండుగ కూడా ఈ శ్రావణ మాసంలోనే వస్తుంది. అలా ఈ మాసం అంతా కూడా పచ్చటి తోరణాలతో, పసుపు కుంకుమలతో, పిండి వంటలతో ప్రతి ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. ఇన్ని విశిష్టతలు కలిగిన శ్రావణమాసం ప్రారంభం అవుతుందని అనగానే మనలో ఏదో తెలియని ఉల్లాసం మొదలవుతుంది. అయితే అదే ఉత్సాహంతో శ్రావణమాసం ప్రారంభమయ్యేలోపు ఈ 8 వస్తువులలో ఏదో ఒక వస్తువు ఇంటికి తెచ్చుకుంటే తరతరాలుగా తరగని ఐశ్వర్యం వచ్చి కుబేరులుగా మారిపోతారు. శ్రావణమాసంలో మొట్టమొదటిగా తెచ్చుకోవాల్సిన వస్తువు ఏమిటంటే నెమలీకలు. ఈ నెమలీకలను శ్రావణమాసంలోపు ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న అశాంతి, నరఘోష, నరదృష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మకు, వెంకటేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, లక్ష్మీదేవికి ఈ నెమలీకలు అంటే చాలా ఇష్టం. శ్రావణమాసం వచ్చేలోపు కనీసం 3 నెమలీకలు అయినా సరే తెచ్చుకుంటే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నురాలవుతుంది. శ్రావణమాసంలో చేసే పూజలకు తొందరగా ఫలితం వస్తుంది. ఆ తర్వాత రెండవ వస్తువు ఏమిటంటే గోమాత విగ్రహం. ఒక ఆవు దూడ ఉన్న చిన్న విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. గోవు సకల దేవత స్వరూపం. గోవులలో శ్రీ మహాలక్ష్మీదేవికి కొలువై ఉంటారు.
గోవు ప్రతిమను పూజించడం వలన సకల శుభాలు కలుగుతాయి. అలాగే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. గోమాతను శ్రావణమాసంలో వచ్చేలోపు తెచ్చుకొని శ్రావణమాసంలో వచ్చే శుక్రవారం పాలతో అభిషేకించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా సిద్ధింప చేసుకోవచ్చు. ఇక మూడవ వస్తువు ఏమిటంటే దక్షిణావృత శంఖం. శ్రావణమాసంలోపు దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకొని శ్రావణమాసంలో ఆ శంఖంలో నీళ్లు పోసి ఆ నీటితో శివుడికి కానీ విష్ణువు కానీ సాలగ్రామానికి కానీ అభిషేకం చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శంఖాలు అనేవి సముద్రంలో దొరుకుతాయి. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు, శ్రీమన్నారాయణుడికి అత్తగారిల్లు. శంఖం సముద్రంలో పుట్టాయి, లక్ష్మీదేవికి సోదరుడు అవుతాయి. కనుక శ్రావణమాసం వచ్చేలోపు 9 గోమతి చక్రాలను ఇంటికి తెచ్చుకొని ఒక ప్లేట్లో వేసి పూజా గదిలో పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఆరో వస్తువు ఏమిటంటే తామర గింజలు. వీటిని 9 అయినా సరే శ్రావణమాసం వచ్చేలోపు తెచ్చుకొని ఒక ప్లేట్లో వేసి పూజా గదిలో పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. భార్య భర్తల మధ్య కలహాలు రాకుండా ఉంటాయి. దంపతుల మధ్య ఐక్యత పెరుగుతుంది. అలాగే అన్యోన్య దాంపత్యం ఉంటుంది. ధనానికి లోటు అనేది రాదు. అంతేకాకుండా మీరు చేసే పూజలకు అధిక ఫలితం వస్తుంది. కనుక శ్రావణమాసం వచ్చేలోపు లక్ష్మీ గవ్వలను తెచ్చి మీ పూజా గదిలో పెట్టుకోండి. అలాగే శ్రావణమాసం ప్రారంభమయ్యేలోపు తెచ్చుకోవాల్సిన ఐదవ వస్తువు ఏమిటంటే గోమతి చక్రాలు. ఈ గోమతి చక్రాలు 9 తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని గోవులను పూజించిన ఫలితం వస్తుంది. గోమతి చక్రాలు మహాశక్తివంతమైనవి, లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైనవి. శ్రావణమాసంలోపు 8 తామర గింజలను తెచ్చి మీ పూజా గదిలో పెట్టుకోండి. తరతరాలుగా తరగని ఆస్తి వస్తుంది. ఇక ఏడవ వస్తువు ఏమిటంటే నలుగు సామాను. నలుగు సామాను అని అడిగితే పూజా స్టోర్స్లో ఇస్తారు. కాటుక, చిన్న అద్దము, దువ్వెన, పసుపు కుంకుమ, గాజులు ఇవన్నీ చిన్న ప్యాకెట్లలో వేసి అమ్ముతారు. ఇవి అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి. కాబట్టి శ్రావణమాసంలోపు వీటిని కొని తెచ్చుకొని పూజా గదిలో ముగ్గు వేసి దాని మీద పెట్టండి. ఇలా పెట్టడం వలన రాత్రిపూట అమ్మవారు వచ్చి ఆ నలుగు సామాన్లు ధరిస్తుంది. అమ్మవారు వాటికి పొంగిపోయి ప్రసన్నురాలవుతుంది. ఇక ఆఖరిది ఎనిమిదవ వస్తువు ఏమిటంటే భగవద్గీత. ఇప్పటి వరకు దేవుడు మందిరంలో పెట్టుకోకపోతే తప్పకుండా శ్రావణమాసంలోపు భగవద్గీతని పెట్టుకోండి.
ఖచ్చితంగా మీకు చాలా మంచి జరుగుతుంది. శ్రావణమాసం వచ్చేలోపు ఈ 8 వస్తువులు నుండి మీరు ఏ ఒక్క వస్తువు తెచ్చుకున్నా తరతరాలుగా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కుబేరులుగా మారిపోతారు. ఈ వస్తువులు ఉన్నవారు తెచ్చుకోవాల్సిన పని లేదు, లేని వారు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవడం వల్ల శ్రావణమాసంలో మీరు చేసే పూజలకు అధిక ఫలితాన్ని పొందుతారు. శ్రావణమాసం అనగానే ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు. Please like, share.